కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ, ఊర్ల పైన శ్రద్ధ పెట్టడం జరిగింది. ఆ కార్యక్రమంలో భాగంగానే గౌరవ ఆ, పంచాయతీరాజ్ మినిస్టర్ సీతక్క గారి ఆధ్వర్యంలో ఆ, మనము అందరి సహకారంతో, స్పెషల్ ఆఫీసర్ సహకారం, అదేవిధంగా గ్రామ పంచాయత్, గ్రామ పంచాయతీలో ఉండే మహిళా సంఘాలు, ఆ, అదేవిధంగా ఫంక్షనరీస్, అంగన్వాడీ టీచర్లు, ఆశాలు, ఆ, అదేవిధంగా యూత్, స్కూల్స్ టీచర్స్ అందరి సహకారంతో ఈ నెల ఫిబ్రవరి ఏడో తారీఖు నుంచి పద్నాలుగో తారీఖు వరకు మన స్పెషల్ శానిటేషన్ డ్రైవ్ అనేది నిర్వహించుకోవడం జరుగుతుంది. ఆ కార్యక్రమంలో భాగంగా రెండు రోజులు పూర్తి చేసి, అంటే రోజు ఒక కార్యక్రమం అనేది మనము షెడ్యూల్ తయారు చేసుకోవడం జరిగింది. ఆ షెడ్యూల్లో మేరగా ఫ్రైడే ఆ, ప్రతి ఆ, ముందు నుంచి మనకి ఒక ఆ, పద్ధతి ఉంది. అది పద్ధతి ఏంటంటే ఫ్రైడే డ్రై డేగా నిర్వహించుకోవడం జరుగుతుంది. దానిలో భాగంగానే ఈరోజు అందరూ ఇంట్లో, ముఖ్యంగా ఇప్పుడే మీ హెచ్ఎం గారు చెప్పారు, దోమలతో మోస్ట్ డేంజరస్ యానిమల్ ఏంటి తెలుసా మీకు? దోమలే. ఆన్సర్ నేను ముందే చెప్పేశాను కదా. సో ఎన్నో అంటే ఎన్నో రకాలుగా మనుషులు చనిపోవడం జరుగుతుంది రోగాల కారణంగా, క్యాన్సర్ కానివ్వండి, ఇతర ఇతర దానికన్నా పెద్ద రోగాలతో కూడా చనిపోవడం జరుగుతుంది. కానీ అతిపెద్ద సంఖ్యలో మనుషులు చనిపోవడానికి కారణం ఏంటంటే దోమ. అది ఒక వెక్టార్గా చాలా రకాలైన డిసీజెస్ని స్ప్రెడ్ చేస్తుంది. మనందరికీ తెలుసు కదా, మలేరియా లాంటిది, ఫైలేరియా, డెంగ్యూ ఇలాంటి ఆ, దానికి కారణం వెక్టార్గా ఆ, మనకి దోమ అనేది వెక్టార్గా ఆ డిజీజ్ని స్ప్రెడ్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఆ, పరిశుభ్రాలు క్లీన్గా ఉండాలి అనేది లక్ష్యంతోనే మన ఈ కార్యక్రమం ప్రత్యేక పరి స్పెషల్ శానిటేషన్ డ్రైవ్ అనేది నిర్వహించుకోవడం జరుగుతుంది. దానిలో భాగంగానే ముఖ్యంగా పరిశుభ్రత బయట, అరే ఇక్కడ బయట చెత్త ఉంది, వీధుల్లో చెత్త ఉంది, దానికి సంబంధించి ఆల్రెడీ మీ అందరికీ తెలుసు. చాలా చక్కగా ఇంటింటి నుంచి సెగ్రిగేషన్ మనం చేస్తూ చెత్త, తడి చెత్త, పొడి చెత్త సపరేట్ చేస్తూ ట్రాక్టర్స్ ద్వారా స్పెషల్ మనకి మన మల్టీపర్పస్ వర్కర్స్ మన కోసం సేవలు అందించడం జరుగుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళ అందరి కోసం మీరు గట్టిగా చప్పట్లు కొట్టాలి. ఎందుకంటే ఎంత కఠినంగా ఉన్నా, ఏ పరిస్థితులు ఉన్నా, చలి ఉన్నా, వానున్నా, ఎండున్నా మన కోసం వాళ్ళు పనిచేయడం జరుగుతుంది. సో తప్పనిసరిగా వాళ్ళకి హ్యాట్స్ ఆఫ్ చెప్తూ, ధన్యవాదాలు చెప్తూ, అదే విధంగా వాళ్ళు పరిశుభ్రంగా ఏదైతే వాతావరణాన్ని ఉంచుతున్నారో దానిలో మన అందరి భాగస్వామ్యం ఉంది, అవునా కదా? ఉండాలి. సో ఆ క్లీ క్లెన్లీనెస్ అనేది ఇంటి నుంచే మొదలవ్వాలి అనేది మీకు సైన్స్ టెక్స్ట్ బుక్స్లో కానివ్వండి, చిన్నప్పటి నుంచి మీ టీచర్స్ అందరికీ కూడా తెలిసిన విషయమే. కానీ ఎక్కడో ఒక చోట మనం కొంచెం నెగ్లెక్ట్ చేస్తూ ఉంటాము, ఏంటి ఏం కాదులే అనేది. కానీ మీకు ఇప్పుడే చెప్పినట్టు దోమ అనేది అది అంత చిన్నగా ఉన్న చాలా రకాలైన రోగాల్ని స్ప్రెడ్ చేస్తూ మనకి అంటే చనిపోయే స్టేజ్కి రాకపోయినా దానివల్ల ఇబ్బంది కలిగి చాలా డబ్బులు ఖర్చు పెట్టే పరిస్థితులు మనము గ్రామాల్లో, టౌన్లలో చూస్తూ ఉంటాం. సో ముఖ్యంగా డెంగ్యూ దోమ బయట ఎంత క్లీన్ ఉన్నా డెంగ్యూ దోమ మాత్రం మీ అందరికీ తెలుసు, టైగర్ మస్కిటో ఉంటారు. మీరు గ- గమనిస్తే క్లాస్ రూమ్లో కానీ ఎక్కడైతే చీకటి చీకటిగా ఉంటుందో, లేకపోతే ఎక్కడైతే ఫ్రెష్ వాటర్ స్టాగ్నేషన్ ఉంటుందో అక్కడ అది వ్యాప్తి చెందడం జరుగుతుంది.
సార్ మీరు మీరు వీడియో చాలు చాలు చాలు.
సో.